గాలి, ఆకాశము ఒక్కొక్క కేంద్రంలో ఉన్నాయి. శక్తి అన్ని చక్రాల్లోనూ సమాన మాత్రంగానే ఏర్పడి ఉంది. కానీ మూలాధార చక్రంలో శక్తి మేలుకొన్న మీదట వాయు సంబంధమైన ఆ శక్తి సుషుమ్నా లోపల గుండా, అంటే వెనుబొమ్మ మధ్యలో సుషుమ్నా లోపల గుండా పైకి లేస్తూ ఉంటుంది. క్రమక్రమంగా అన్ని చక్రాల్లో ఉన్న శక్తులను మేలుకొలుపుతూ సంపూర్ణంగా జాగృతమై ఐదు చక్రాలను ముక్తం చేస్తుంది. అంటే మూలాధార టు విశుద్ధి వరకు ముక్తం చేస్తుంది. ఇక ఈ స్థితిలో అజ్ఞానం అన్న జాడ కూడా ఉండదు. అప్పుడు ఆత్మను ఆవరించి ఉన్న అజ్ఞానం అనే నిద్రారూప ఆవరణం చిన్నమైపోతుంది. చివరికి శివశక్తి సమాగమం జరుగుతుంది. ఆజ్ఞా చక్రంలోనే శివశక్తి అంటే ప్రకృతి పురుష మహామేళనం అంటే స్థిరత్వ చంచలత్వాల చిర సమాధి సిద్ధిస్తుంది. ఆజ్ఞాచక్రం కనుబొమ్మల మధ్య అక్కడ స్థిరత్వం సిద్ధిస్తే అన్ని సిద్ధిస్తే అని చెప్తున్నారు. అది సిద్ధించడానికి రకరకాల రకరకాల ప్రక్రియలతో మనం గంటలు గంటలు ఎవ్రీడే సాధన చేస్తున్నాం అన్నమాట.